పరులకు హితం చేసే ధర్మంలో పరాకాష్ఠ నందిన వారు ఎవరో వారి జన్మమే సఫలమను విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. వితత జగద్భరంబు తన వీపున దాల్చిన కూర్మనాథుడున్ సతతము చంద్రభాస్కరుల చక్రము త్రిప్పు ధ్రువుండు సజ్జనుల్ ప్రతిభన జండ జంతు ఫలరంధ్ర బసన్మశకంబులట్ల నిందిత విఫలార్థ సంగతి జనించి నశించు తదన్య జంతువుల్. విస్తారమైన లోకభారాన్ని వీపున ధరించిన ఆదికూర్మము, ఎల్లప్పుడూ సూర్యచంద్రులనే జ్యోతిష్చక్రాన్ని తిప్పే ధ్రువుడు, ఈ ఇద్దరే లోకంలో సజ్జనులు. తక్కిన ప్రాణులన్నీ పరోపకారం చేయజాలని వారు కావడం చేత బ్రహ్మాండము అనే అత్తిపండిలోని రంధ్రాలలో ఉండే పురుగుల వలె పుడుతూ నశిస్తూ ఉంటారు. చతుర్దశ భువనాల భారాన్నంతా మోసే ఆదికూర్మము, జ్యోతిష్చక్ర భ్రమణాన్ని నియమిస్తూ ఉన్న ధ్రువుడు, వీరిద్దరూ మాత్రమే లోకహితాన్ని ఆచరించడంలో పరాకాష్ఠ నొందిన వారు కనుక వారి జన్మమే సార్థకము. ఇక ఇతరులందరూ పరహితాచరణము చేయలేని వారు కనుక బ్రహ్మాండము అనే అత్తిపండులోని పురుగుల మాదిరిగా నిరర్థకంగా పుడుతూ నశిస్తూ ఉంటారు. వారి జన్మ వట్టి దండుగ అని భావము. కనుక మానవులు పరహితాచరణలో నిమగ్నులై ఆదికూర్మంలాగా ధ్రువునిలాగా తన జన్మను సార్థం సార్థకం చేసుకోవాలి.